హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు స్కూల్స్ ఎలాగో ఓపెన్ అయిపోయాయి కదా, లంచ్ బాక్స్ రెసిపీ ఈరోజు కరివేపాకు రైస్ అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దారానండి. ఫస్ట్ ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి వేడెక్కాక ఒక 6-7 ఎండుమిర్చి వేసి బాగా వేపుకున్న తర్వాత, ఎండుమిర్చి వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్ పచ్చశనగపప్పు వేసి, 2 టేబుల్ స్పూన్ పొట్టు ఉన్న మినప్పప్పు అంటే ఉద్దిపప్పు వేసుకుని బాగా వేపుకోవాలి. పొట్టు ఉండేది వేసుకుంటే వేసుకుని, లేకపోతే మీరు నార్మల్గా ఉండేది కూడా వేసుకోండి. ఉండేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది వేగినాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేపుకోవాలి. ధనియాలు వేగినాక నెల్లికాయ అంత సైజు చింతపండు వేసుకుని బాగా వేపుకోవాలి. ఆల్రెడీ నేను కరివేపాకుని కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా వేగినాక కడిగి ఆరబెట్టుకున్న 3 గుప్పెడు కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. క్రిస్పీగా వచ్చినాక ఇలా వేగిపోయిన తర్వాత, అన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా ఆరబెట్టుకుని ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా ఇంగు పొడి వేసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న దాన్ని మళ్ళీ అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని దీంట్లో నేను ఆల్రెడీ శనక్కాయ పప్పుల్ని వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఆవాలు వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇప్పుడు నేను ఒక గుప్పిడంత శనగపప్పులను ఆల్రెడీ పొట్టు తీసి పెట్టుకున్న శనగపప్పులు వేసి దాంట్లోనే అన్నం వేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీనికి తగినంత ఉప్పు కొద్దిగా వేసుకుని దీంట్లో ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ కరివేపాకు ఆల్రెడీ మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసుకుని చేసుకోవాలి, స్టవ్ ఆన్లో అవసరం లేదు. కలుపుకుంటే మీకు ఇప్పుడు సాలకపోతే మళ్ళీ పౌడర్ వేసి కొంచెం మీకు తగినంత వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచికరమైన కరివేపాకు రైస్ అన్నం రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.